కృత్తికాది భరణ్యాంత నక్షత్ర స్వరూపిణి అని చెప్పి మనకి స్కంద పురాణంలో ఉన్న మహాలక్ష్మి సహస్రం చెప్తుంది. అంటే కృత్తిక నుంచి భరణి వరకు ఉన్న ఇరవై ఏడు నక్షత్రాలు కూడా అమ్మవారి స్వరూపమే. సాధారణంగా మనంతా కూడా అశ్విని మొదటి నక్షత్రంగా భావిస్తూ మనం ఇప్పుడంతా జ్యోతిష్యంలో కథలు దానికి సంబంధించినవన్నీ కూడా మనకి ఆ లెక్కలు గణనాలన్నీ కూడా కనపడతాయి. కృత్తికా నక్షత్రంతో ఉన్న పౌర్ణమిని karthika pournami అని చెప్పేసి మనం చేసుకుంటున్నాం. మిగతా పౌర్ణమి రోజున పదహారు కళలే ఉంటే ఈ karthika pournami రోజున అరవై నాలుగు కళలు ఉంటాయట చంద్రుడికి. అందుకే మొత్తం పౌర్ణముల్లో చాలా చాలా విశిష్టమైన వైలక్షణమైన పౌర్ణమి karthika pournami. విశాఖ నక్షత్రము, కృత్తికా నక్షత్రం ఈ రెండిటి మధ్య నక్షత్రాలన్నింటినీ కూడా విభజన చేసి ఒక ఆరాధనని, అగ్ని సంబంధమైన ఆరాధనని మన పూర్వ ఋషులందరూ కూడా ఏర్పాటు చేశారు. అందుకని ఈ రెండు నక్షత్రాల్లో కూడా తప్పనిసరిగా యజ్ఞం చేయాలని చెప్తారు. మరి అందరూ కూడా యజ్ఞం చేయలేరు. ఎందుకంటే యజ్ఞం చెయ్యాలి, హోమం చేయాలి, యాగం చేయాలంటే ఇవి రెండు కూడా, ఈ మూడు కూడా వివిధ పద్ధతుల్లో జరిగేవి. వీటికి చాలా మనకి సంబరాలు కావాలి, దానికి సంబంధించిన సామగ్రి కావాలి, మనం కాలాన్ని వెచ్చించాలి, ధనాన్ని వెచ్చించాలి. ఇవన్నీ కూడా అందరి వల్ల కాదు. మరి అలాంటి వాళ్ళకి ఫలితం ఎలా వస్తుంది అంటే అప్పుడు మనకి ఋషులు చెప్పిన మార్గం ఏంటంటే దీపాన్ని వెలిగించండి. ఒక దీపాన్ని వెలిగిస్తే మీరు యజ్ఞం చేసినట్టే, పది దీపాలు చేస్తే వెలిగిస్తే ఇంకా పెద్ద యజ్ఞం చేసినట్టు, వంద దీపాలు అంటే దీపాలు పెట్టాలి అంటే అక్కడున్న చీకటిని మనం మొత్తం అంతా కూడా ఆ ప్రాలదోడాలి అని. అంటే ఒక్కొక్క దీపానికి ఒక డిస్టెన్స్తో ఒక్కొక్క ఆ నియమమైన దూరంతో పెట్టుతూ రావాలి, అంటే అంత వ్యాపించాలి అని. అందుకే ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు పెడుతూ ఉంటారు చాలామంది. దానికి కారణం ఏంటంటే సంవత్సరం అంతా కూడా మేము దీపారాధన చేయకపోతే, సంవత్సరంలో వివిధ కారణాల చేత దీపం పెట్టే అవకాశం మాకు దొరక్కపోతే ఆ మొత్తం ఫలితం అంతా కూడా మాకు ఈ karthika pournami రోజున ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వేసి దీపం పెడితే వస్తుందన్న భావన. నిజానికి మనకి మూడు వందల అరవై రోజులే మన కాలమానం ప్రకారము నెలకి ముప్పై తిథులు, మనకున్నవి పన్నెండు మాసాలు. రెండున్నర సంవత్సరాలకు ఒక అధిక మాసం వస్తుంది. చాలా సంవత్సరాలకి ఇంచుమించు అరవై సంవత్సరాలు ఒక క్షయమాసం వస్తుంది. ఇవి లెక్క మాట. సో దీనికి సంబంధించి మనం ఇన్ని దీపాలు పెట్టాలి అన్న ఒక ఆలోచన కలగటానికి కారణం. ఇలాంటి పర్వాలన్నీ కూడా ముడిపడ్డ ఒక పండగ లాంటిదే karthika pournami.
అలాగే కార్తీక మాసంలో ఇదే రోజు వచ్చే జ్వాలా తోరణం గురించి వివరించండి గురుగారు.
జ్వాలా తోరణం అనేది దక్షిణాదిలో చాలా ఆలయాల్లో చేస్తారు. ముఖ్యంగా తమిళనాడులో ఇంకా కనపడుతుంది. కొన్ని చోట్ల అక్కడ చూసి మన మన నగరాల్లోనూ మన రాష్ట్రాల్లో కూడా ఈ జ్వాలా తోరణం అనేది ఏర్పాటు చేస్తున్నారు. ఈ జ్వాలా తోరణం చేయటానికి ఒక కారణం ఉంది. ఈ కార్తీక పౌర్ణమిని త్రిపుర పౌర్ణమి అంటారు. అంటే త్రిపురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. మూడు పురాలు ఉండేవట. ఈ మూడు పురాలకి ముగ్గురు నాయకులు ఉండేవారు. ఈ ముగ్గురు కలిసి ప్రజల మీద పడి బీభత్సంగా వాళ్ళందరినీ కూడా బాధ పెడుతూ ఉన్నారు. ప్రజలందరూ వెళ్ళి బ్రహ్మతో మొరబెట్టుకుంటారు. బ్రహ్మ అంటాడు, మరి ఆయన ఇచ్చిన వరమే కాబట్టి వీళ్ళు ముగ్గురు కూడా ఒక సరళ రేఖతో వస్తే వారిని నారాయణాస్త్రంతో పశుపతి కొడితే అప్పుడే వీళ్ళు నశిస్తారయ్యా, అంతవరకు వీళ్ళు నశించరు అని చెప్తే, దానికోసము మహావిష్ణువు ఈ ముగ్గురు త్రిపురాలు, ఈ మూడు పురాల్లోనూ కూడా ఉన్న వాళ్ళని మభ్యపెడుతూ ఒక అవతారాన్ని తీసుకుని ఈ ముగ్గురిని కూడా ఒక త్రాటి మీద తీసుకొచ్చి తనే సారథ్యం వహిస్తే అప్పుడు రుద్రుడు నారాయణాస్త్రంతో ఈ త్రిపురాసురుణ్ణి సంహారం చేశాడు. ఇది చాలా గొప్ప మేలు జరిగింది ప్రజలందరికీ. ఈ మేలంతా కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవటానికి ఏ విధంగా దీపావళి రోజున మనం దీపాలు వెలిగిస్తున్నామో ఆ దీపావళి అమావాస్య తర్వాత పదిహేను రోజులకి కార్తీక పౌర్ణమి రోజున కూడా దీపాలు వెలిగించాలి అని చెప్పేసి మనందరికీ కూడా ఒక నియమాన్ని ఏర్పాటు చేశారు. సరే, మనమైతే దీపాలు వెలిగిస్తాం, కానీ ఈ వృత్తాంతం అంతా గుర్తుండాలి కాబట్టి పెద్ద పెద్ద తాటాకులు కానీ లేదా రెల్లు లాంటి గడ్డి కానీ తీసుకొచ్చి ఆలయం ముందు దాన్ని చక్కగా అలంకరించి దాన్ని ఒక బాణంతో కొట్టి త్రిపుర సంహారం జరిగింది, ఈ నారాయణాస్త్రం ములాంచి ఇలాంటి మేలు జరిగింది అని చెప్పి కొన్ని ఆలయాల్లో చేస్తారు. కొన్ని చోట్ల భగవంతుడికి ఉత్సవం చేస్తూ ఉంటాం, భగవంతుడికి హోమం చేస్తూ ఉంటాం. అదేవిధంగా భగవంతుడికి కూడా ఏమన్నా దృష్టి లాంటిది జరి కలిగితే అదంతా కూడా నివృత్తి అవ్వాలి అని చెప్పేసి ఆ గాలి గోపురం ఎదురుగుండా ఈ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేసి ఆ తోరణం కింద కొంతమంది భక్తులు కూడా తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళ మీద పడకుండా అంత ఒడుపుగా అంత చాకచక్యంగా పరిగెడుతూ అలాంటి బాధలు ప్రపంచంలో జరుగుతున్నాయి. ఇలాంటి అగ్ని అంటే ఈ విధంగా మనకి జ్వలించే అగ్ని లాంటి ప్రశ్నలు అలాంటి సంఘటనలు వచ్చినా కూడా మనం చాకచక్యంగా తప్పించుకోవాలి అన్నట్టుగా ఆ జ్వాలా తోరణాన్ని ఏర్పాటు చేసిన తర్వాత దాని కింద పరిగెట్టడం లేదా దాని చుట్టూ ప్రదక్షిణ చేయటం అనేది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. జ్వాల అనేది ఎందుకంటే లోపల ఉన్న అగ్ని, దహించే అగ్ని అంత గొప్పగా జ్వాలగా వచ్చినప్పుడు ఆ చుట్టూ ఉన్న కారు చీకట్లన్నింటినీ కూడా తొలగిస్తుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలంటారు మన సామెత చెప్తూ ఉంటారు. అంటే మన జ్ఞానం కలిగిన తర్వాత మనలో వచ్చిన నిష్ణాతమైన బుద్ధితో మనకు సంబంధించిన అన్ని రకాల సమస్యల నుంచి కూడా మనం గట్టెక్కుతాము అన్న అంతర్లీన సూత్రం ఇందులో కనపడుతుంది.